గోవిందా గోవిందా గోవిందా.
గోవిందా గోవిందా. ఇక్కడ అమ్మవారు అందరికి తెలుసునా? ఎవరు ఆవిడ పేరు? సర్వమంగళాదేవి, భూలక్ష్మి అమ్మవారు వైభవం. పుట్టలో తానున్నట్టుగా ఓ వ్యక్తి ఒంటిపై కావహించి అమ్మవారు చెబితే సుమారు ఒక మూడు నాలుగు వేల మంది మహిళలు పసుపు నీళ్లు పోస్తే పుట్టంతా కరిగిపోయి అమ్మవారు దొరికారు. ఈ అమ్మవారి పేరు సర్వమంగళ. మనకుండేటువంటి సకలములైన శుభాలకు మంగళాలకు మూలమైనటువంటి తల్లి ఆవిడ. భూలక్ష్మిగా ఈ లోకంలో అవతరించినటువంటి అమ్మవారు, స్వయంగా పుట్టలో దొరికినటువంటి అమ్మవారు. ఎవరైతే గృహ సంబంధంగా భూ సంబంధమైన వివాదాలు లేదా ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం కావట్లేదు అనుకుంటారో వాళ్ళు ఇటుక ఇసుక తెచ్చి ఇక్కడ పూజ చేయించుకుంటారు. మూడు శుక్రవారాలు అభిషేకాలు చేయించుకొని వారు తప్పక వారి వారి గృహాలు సొంతకం చేసుకున్నటువంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. అలా మీరందరూ కూడా అమ్మవారి అనుగ్రహం చేత చక్కటి భూమిని చక్కటి ఇంటిని వశపరుచుకొని భగవత్ కటాక్షాన్ని అమ్మవారి అనుగ్రహాన్ని పొంది తరిస్తారు అని మీ అందరికీ మంగళాశిష్యులు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
వెంకటేశ రక్ష మాం శ్రీనివాస పాహి మాం వెంకటేశ రక్ష మాం. లక్ష్మీ నారసింహ భగవానికి గోవిందా గోవిందా.
గోవిందా. జై
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవిందా.
రామచంద్ర భగవానికి, రామభక్త హనుమానికి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై. జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
గోవింద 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 గోవింద.